Audio Jungle.
అలాగే ఇక్కడికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు. ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం ఈరోజు మరి రాష్ట్ర కార్యవర్గం అంతా నిర్ణయించుకొని ఇప్పటిదాకా గుంటూరు జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్న పారేపల్లి మహేష్ గారిని రాష్ట్ర అధ్యక్షులు కేశన శంకర్రావు గారు రాష్ట్ర అది ప్రధానమైన అంశంగా చేస్తూ రాష్ట్ర అధ్యక్షులు కేశన శంకర్రావు గారు ప్రెస్ని ఉద్దేశించి మాట్లాడతారు. మూర్తి గారు, మీరు అటు నుంచోండి.
ఏమండి, మీరు అనవసరంగా వచ్చి అడ్డు
వెనక్కి వచ్చేయండి. ఇంకా రండి, వెనక్కి రండి.
నా సంగ పట్టుకోండి మీరు కూడా.
ఒక్క నిమిషం అలా ఉండు.
మాస్టర్ గారు,
అన్న, అన్న, ఇటు చూడు అన్న. అన్న, ఇటు చూడు.
బీసీ ఐక్యత, బీసీ ఐక్యత, కేశన శంకర్రావు గారి నాయకత్వం, ఐక్యత. ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం, ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం, కేశన శంకర్రావు గారి నాయకత్వం, కేశన శంకర్రావు గారి నాయకత్వం.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆ విధంగా అన్ని జిల్లా కలెక్టరేట్లో, అన్ని జిల్లాల్లో కూడా ఒక నిరసనగా తెలియజేస్తూ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా రేపు 9వ తారీఖున పెట్టినటువంటి విషయం కూడా మీ ద్వారా తెలియజేస్తామన్నాను. రాష్ట్రంలో 26 జిల్లాల్లో కూడా సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అన్ని జిల్లా నాయకులు అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కూడా కోరుతా ఉన్నాను.
అండి, ఈరోజు కేసన శంకర్రావు గారి ఆధ్వర్యంలో ఇంతకుముందు స్వాతంత్రం వచ్చిన తర్వాత బీసీ సంక్షేమ సంఘం ఈ స్థాయిలో ఎప్పుడూ లేదు. అలాంటిది ఈరోజు అత్యున్నత స్థితికి వచ్చిందంటే కేసన శంకర్రావు గారు, వారితో పాటు మిగతా సోదరి సోదరిమణులందరి యొక్క కృషి ఉంది. మరి ఇప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయం చాలా గొప్ప నిర్ణయం. పారేపల్లి మహేష్ గారు ఇంతకుముందు ఆయన గుంటూరులో వచ్చి అక్కడ కార్యక్రమాలు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. కేవలం మంగళగిరి నాయకుడిగానే మిగిలిపోలే. ఆ తర్వాత జిల్లా స్థాయిలో ఎదిగారు. ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో యూత్ ప్రెసిడెంట్ అయ్యారు. నా దృష్టిలో మేమందరం కూడా పెద్దవాళ్ళం, రాజ్యసభ లాంటి వాళ్ళమైతే యూత్ అనేది లోక్సభ లాంటిది. ఎఫెక్టివ్గా ఏ కార్యక్రమమైనా ముందుకు తీసుకువెళ్ళాలి అంటే వాళ్ళ ద్వారానే జరుగుతుంది. పాలసీ మేకింగ్ మేము చేస్తే దాన్ని ఇంప్లిమెంట్ చేయటంలో ఎఫెక్టివ్గా చేసి ప్రభుత్వాలని తల వంచి బీసీలకి న్యాయం చేయాలంటే అది కేవలం యూత్ వింగే చేయగలుగుతుంది. అలాంటి యువజన నాయకుడిగా ఇప్పటికే ఎన్నో విజయాలు సాధించినటువంటి పారేపల్లి మహేష్ ఇప్పుడు ఈ పదవి రాష్ట్ర వ్యాప్తమైనటువంటి బాధ్యతను తీసుకోవటం చాలా ఆనందదాయకం. మరి తప్పనిసరిగా బీసీల సంక్షేమం కోసం వారి కృషి ఎంతో ఉపయోగపడుతుందని ఆశిస్తూ వారికి మరెన్నో విజయాలు చేకూరాలని, బీసీల కోసం వారు చేసే పోరాటం అందరికీ ఉపయోగపడాలని కోరుకుంటున్నాను. నమస్తే.
మూర్తి గారు, మీకు ఒక నిమిషం చెప్పండి.
నమస్కారాలు. ముఖ్యంగా మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ కేశవ శంకర్రావు గారి ఆధ్వర్యంలో మరి అనేకమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్న సందర్భంగా వారి సారథ్యంలో ప్రతి వింగులోనూ అనేకమైనటువంటి వింగులు ఉన్నాయి. దాంట్లో మాది ఉద్యోగ సంక్షేమ సంఘం, నేను రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ MVVSN మూర్తి. అట్లాగే ఇప్పుడు ఏంటంటే పారేపల్లి మహేష్ గారిని ఒక చక్కటి పోస్ట్కి యువజన సంఘానికి అధ్యక్షుడిగా చేయటం అంటే నా వింగ్కి అంటే ఎంప్లాయీస్ వింగ్కి మా ఇద్దరికి చాలా లింక్ ఉంటుందండి. ఎందుకంటే అందరికీ ఉద్యోగాలు ఇచ్చేది అది యూతే కాబట్టి. ముఖ్యంగా ఈ నెలలోనే మన ప్రభుత్వం కూడా మరి కొన్ని కొన్ని వ్యవహారాల్లో చేసినటువంటి ఒకటి నెమ్మది నెమ్మదిగా చేసుకుంటూ వస్తుంది. రేపు 8వ తారీఖుని 80 పోస్టులు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ పోస్టుకి ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి. ఆ ఇంటర్వ్యూలు జరిగింది అంటే ఇంటర్వ్యూలు అంటే రిటర్న్ ఎగ్జామినేషన్ రేపు 8వ తారీఖు 7వ తారీఖుని ఎగ్జామినేషన్ జరుగుతున్నాయి. అలాగే అప్పుడు ఎప్పుడైతే ఈయన ఫస్ట్గా కార్యక్రమం ఏంటంటే దాంట్లో జరుగుతున్నప్పుడు ఉద్యోగంలో మన బీసీల కోటా నిజంగా ఇంప్లిమెంట్ అవుతుందా లేదా అనే దాన్ని మేమిద్దరం కూడా కలిసి దాని మీద ఒక ప్రత్యేకమైనటువంటి పెట్టాలని మరి చక్కటి యూత్ అధ్యక్షుడు వచ్చాడు. నాకు చాలా ఉపకారమైనటువంటి వ్యక్తి, నాకు అట్లాగే మా శంకర్రావు గారికి కూడా చాలా ఉపయోగపడతాడు. మంచి మంచి వ్యక్తులు దీంట్లో ఉన్నారు. మా సంఘం.
ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశం శంకర్రావు గారు మరి ఈరోజు అన్న పారేపల్లి మహేష్ అన్న గారిని రాష్ట్ర కార్యవర్గంతో చర్చించి మరి రాష్ట్ర యూత్ ప్రెసిడెంట్గా, యువజన అధ్యక్షుడిగా నియమించడం నిజంగా చాలా సంతోషం. ఎందుకనంటే అందరూ గమనించాలి, బీసీ సంక్షేమ సంఘంలో కొత్త వారిని తీసుకురావడమే కాదు, మాతో కలిసి పనిచేసే వారికి కూడా మరి ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ చేస్తూ వాళ్ళకి కొత్త ఆలోచన విధానాన్ని, అదేవిధంగా పదవుల్లో కూడా వాళ్ళకి ప్రత్యేకతను కల్పిస్తూ శంకర్రావు గారు ఎప్పటికప్పుడు మరి నేను యూత్ ప్రెసిడెంట్గా గత 10 సంవత్సరాలుగా పనిచేస్తున్నాను, నన్ను స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించడం జరిగింది. అన్న నియోజకవర్గ అధ్యక్షుడి నుంచి జిల్లా అధ్యక్షులు అయ్యారు, జిల్లా అధ్యక్షుల నుంచి ఈరోజు స్టేట్ యూత్ ప్రెసిడెంట్గా మరి నియమించడం జరుగుతూ ఉంది.
చాలా సంతోషం. అన్నతో ఎప్పుడు కూడా మరి యూత్ అనే విభాగంలో చాలా గొప్ప పనులు ఉంటాయి. ఆ పనులన్నిటికి కూడా సంఘం తరపున అందరూ కూడా సహాయ సహకారాలు అందించి అన్నతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నా. మరి అదేవిధంగా రాష్ట్ర వ్యాప్త ఉద్యమంలో మరి ఇప్పుడే రాష్ట్ర అధ్యక్షులు వారు తెలియజేస్తున్నారు, ఉత్తరాంధ్ర పర్యటన అంతా కూడా ముగించుకొని అక్కడ ఉన్న జిల్లాల్లో అన్నింటిలో కూడా నిర్మాణాన్ని జిల్లా అధ్యక్షుల్ని, యూత్ అధ్యక్షుల్ని, మహిళా అధ్యక్షుల్ని అంతా కూడా నియమిస్తూ అక్కడున్న పరిస్థితులను కూడా పూర్తి స్థాయిలో అధ్యయనం చేస్తూ రాష్ట్ర అధ్యక్షులు వారు ఈరోజే మరి 10 రోజుల తర్వాత గుంటూరు రావటం జరిగింది. చాలా స్పష్టంగా ఇప్పుడే ప్రెసిడెంట్ గారు చెప్పారు, 9వ తారీఖు ర్యాలీలుగా నిరసన తెలియజేస్తూ ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలపై స్పష్టత ఇవ్వకపోతే రాబోయే రోజుల్లో ఇక ఉద్యమమే అని చెప్పేసి అని రాష్ట్ర అధ్యక్షుల వారు చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. హామీలకు సంబంధించి మా యొక్క ఏదైతే 34% స్థానిక సంస్థల బిల్లు మీద ఇప్పటి వరకు ఏ ఒక్క నాయకుడు కూడా ముందుకొచ్చి మాట్లాడలేదని మనందరికీ తెలుసు. అదేవిధంగా మీరే తెలియజేశారు, ఉత్సవ విగ్రహాల్లాగా దశా దిశ లేని కార్పొరేషన్లు ఇచ్చారు. ఏ ఒక్క కార్పొరేషన్లో కూడా నిధులు ఇవ్వకుండా ఈ యొక్క మా యొక్క బీసీల యొక్క కార్పొరేషన్లు పూర్తిగా నిర్వీర్యం చేశారని చెప్పి చాలా సభల్లో బీసీలను ఉత్తేజపరుస్తూ చాలా సభల్లో మరి ఈ యొక్క కూటమి ప్రభుత్వం మాట్లాడిన మాట వాస్తవమే. కానీ ఈరోజు కార్పొరేషన్ వేయటానికే సంవత్సరంన్నర పట్టింది, మరి నిధులు ఇవ్వటానికి ఇంకో 3 సంవత్సరాలు పట్టిద్దా ఏంటనేది మా అందరికీ తెలియని విషయం. కాబట్టి ఈ యొక్క బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ సప్లాన్ని కేశన శంకర్రావు గారు గత 10 సంవత్సరాల నుంచి కూడా ఇది పోరాటం జరుగుతూనే ఉంది. మా సప్లాన్ మాకు ఉండాలి, మా యొక్క బీసీ సప్లాన్ ఎంత పెడతారనేది బడ్జెట్లో చాలా స్పష్టంగా ఉండాలి, మా యొక్క డబ్బు మాకు ఖర్చు పెట్టాలి, దాని మీద స్పష్టత ఉండాలని చెప్పేసి అని చాలా సందర్భాల్లో రిప్రజెంటేషన్స్ ఇవ్వడం కానీ మాట్లాడటం కానీ జరిగింది. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వాలు దాని మీద దృష్టి పెట్టలేదని చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. మీ అందరూ గమనించాలి, జనగణన పార్టీ వచ్చినామంటే జనగణన చేస్తా అన్నారు. కానీ జనగణనపై ఇప్పటి వరకు ఒక్క మరి చంద్రబాబు నాయుడు గారు కానీ, కూటమిలో బీజేపీలో ఉన్న అధ్యక్షులు కానీ, మరి ఇటువైపు మరి ఉండే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ఊగుతా మాట్లాడుతూ ఉంటారు. చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నా, ఊగి మాట్లాడతాం కాదు, ప్రజలకి కావాల్సిన ఆలోచన విధానాన్ని ఏంటనేది తెలుసుకొని మాట్లాడాల్సిన పరిస్థితి మీకు ఆసన్నమైందని కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఎందుకనంటే పార్టీకి ముందేమో కేశన శంకర్రావు గారు అవసరం ఉంది, బీసీలు అవసరం ఉంది. కానీ పార్టీ వచ్చిన తర్వాత మరి కూటమి ప్రభుత్వంలో మేము 100% స్ట్రైక్ కొట్టామని చెప్పుకున్న మీరు బీసీల గురించి మాట్లాడే పరిస్థితుల్లో లేరని చాలా స్పష్టంగా క్లియర్గా అర్థమవుతా ఉంది. కాబట్టి నేను చాలా క్లియర్గా చెప్తున్నా, మా ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం కూటమికి మద్దతు తెలపడం నిజం.
రాష్ట్రంలో మరి యొక్క పరిస్థితులను మార్చాలి, ఈ యొక్క విధానాలను మార్చాలని అంటే మరి ఈ యొక్క కూటమి ప్రభుత్వం చేస్తుంది, హామీలు ఇచ్చింది బీసీలకి రక్షణ చట్టం కల్పిస్తానని చెప్పి చాలా స్పష్టంగా తెలియజేసిందని ఆ రోజు కేశన శంకర్రావు గారు రాష్ట్ర బృందం అంతా కూడా ఈ పార్టీకి మద్దతు చెప్పడం నిజం. వచ్చిన తర్వాత అనేక సందర్భాల్లో మీ మంత్రులను కానీ మరి ఈ సెక్రటరియట్కి ఇప్పటికే మరి ఆ యొక్క 500 రోజులు మీ పాలన గడిస్తే ఈ 500 రోజుల్లో 250 రోజులు రిప్రజెంటేషన్ చేయడమే సాగిపోతూ ఉంది. కానీ ఇంతవరకు ఈ పరిపాలనలో బీసీలకి ఏం చేశారని చాలా స్పష్టంగా అడుగుతూ ఉన్నాం. ఎంత కాడికి నిన్న చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఉన్నారు, పార్టీ పెట్టినప్పటి కాడి నుంచి కూడా బీసీలే మాకు అండదండ అని. కానీ బీసీలకు సంబంధించిన అంశాలపై ఎందుకు చంద్రబాబు నాయుడు గారు మీకు ఇంత వివక్షత అని అడుగుతా ఉన్నా. మాటల రూపాల్లో చెప్పడానికేమో చాలా గొప్పగా ఈరోజు మేము బీసీలు లేకపోతే మా పార్టీయే లేదు, మా వెన్నుముక అని చెప్పే మీరు మరి బీసీలకు సంబంధించిన ఏ విషయం వచ్చినా కానీ ఎందుకు త్వరితగత నిర్ణయాలు తీసుకొని చట్టసభల్లో కానీ ఈ యొక్క బీసీల రక్షణ చట్టంలో కానీ మరి ఈ యొక్క ఓబీసీ మహిళలకు సంబంధించిన రిజర్వేషన్లో కానీ ఈ యొక్క స్థానిక సంస్థల్లో కానీ ఇంతవరకు ఒక్క నాయకుడైనా మీ ద్వారా వచ్చి ఇదిగో ఇది చేస్తున్నామని మరి ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘాన్ని ఆ రోజు ఎట్లయితే మద్దతు అడిగారో ఈరోజు ఏం చేయాలి, ఎట్లా చేయాలి దీన్నని ఎక్కడన్నా రాష్ట్ర అధ్యక్షుల వారిని కేశన శంకర్రావు గారిని పిలిపించి మాట్లాడటం జరిగిందా? జరగపోతుందని చెప్తూ ఉన్నాం. ఇప్పుడే ప్రెసిడెంట్ గారు తెలియజేస్తున్నారు, 9వ తారీఖున నిరసన ర్యాలీలు, అదేవిధంగా కలెక్టరేట్ దగ్గర నిరసన ర్యాలీలు చేసి కలెక్టర్కి రిప్రజెంటేటివ్తో ముగిసిపోదు. మీరు త్వరితగత బయటకు వచ్చి మా బీసీలపై మాకు రావాల్సిన హక్కులపై మీరు ఇమ్మీడియట్గా ఏదో మాటల రూపాల్లో చెప్పటం కాదు, యాక్షన్ రూపంలో పూర్తి స్థాయిలో మొత్తం చేసే విధంగా మీరు చేయకపోతే ఇంకా యుద్ధమే అని కూడా తెలియజేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం బీసీలు తలుచుకుంటే మీకు బాగా తెలుసు, గతంలో బీసీల పట్ల వివక్షత చేయించిన తర్వాత పార్టీ 5 సంవత్సరాలు ఈ యొక్క రాష్ట్రంలో లేదని కూడా మీ అందరికీ తెలుసు. కాబట్టి అన్ని పార్టీలతో మేము మమేకమవుతాం, అన్ని పార్టీలను కలుపుకుంటాం, కలుపుకొని రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి కూడా సిద్ధంగా ఉన్నాం తెలియజేస్తూ మరి యువతరాన్ని అన్న మహేష్ అన్న ఆధ్వర్యంలో ఇంకా బలోపేతం చేయడానికి, ఇంకా బాగా ముందుకు సాగడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం తెలియజేస్తూ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు, ఇక్కడికి వచ్చిన బీసీ సంక్షేమ సంఘం నాయకులందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి రాష్ట్ర అధ్యక్షులు కేసరి శంకర్రావు గారి నాయకత్వంలో బీసీ సంక్షేమ సంఘం కుమ్మరి క్రాంతి కుమార్ గారు వీరిద్దరూ కలిపి రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పుడు కూడా నిరంతరం ఎక్కడ బీసీలకు సమస్యలు వచ్చినా కూడా వారి సొంత సమస్య వల్ల పోరాడుతూ మరి యువజన అధ్యక్షులుగా కుమర క్రాంతి కుమార్ గారు ఎంతోమందికి ఎటువంటి సమస్యలు ఉన్నా సరే నిరంతరం ఆయన అర్ధరాత్రులు కూడా వెళ్ళి సమస్యలు పరిష్కరించని చాలా ఉన్నాయి. ఇక్కడ కేఎల్యూలో ఒకానొక సందర్భంలో అర్ధరాత్రి ఒక కుర్రవాడు చనిపోతే అప్పటికప్పుడు వచ్చి తెల్లవారుజామున ఆ సమస్యను పరిష్కరించి వెళ్ళిన సమస్యలు, అలా అనేక సమస్యల్లో కూడా ఎంతో బాధ్యతగా బీసీ యువతరం కోసం అండదండలుగా ఉన్న కేసన శంకర్రావు గారు, కుమర క్రాంతి కుమార్ గారు ఒక గొప్ప నాయకత్వం నడిపారు. అటువంటి పదవి ఈరోజు కేసన శంకర్రావు గారి ఆదేశాల మేరకు మరి కుమ్మరి క్రాంతి కుమార్ గారు నాకు ఈ బాధ్యతలు అప్పచెప్పినందుకు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సామాజిక వర్గాలకు చెందిన యువతకు ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా వీరందరి ఆధ్వర్యంలో, వీరందరి సలహాలతో వారికి పూర్తిగా అండదండలుగా ఉండి ప్రతి ఒక్క సమస్య మీద నిరంతరం పోరాడతానని, మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ ప్రతి ఒక్క ఏ పార్టీలైనా కానివ్వండి, ఎలక్షన్స్ ముందు బీసీల గురించి జైహో బీసీ అనేసి అనేక రకాలుగా మమ్మల్ని దేవుళ్ళని ఊరేగించినట్టుగా ఎలక్షన్స్ టైంలో ఊరేగిస్తూ ఎలక్షన్స్ అవ్వంగానే మరలా తిరిగి ఎలక్షన్స్ వచ్చేదాకా మా ముఖాలు చూసిన దిక్కే లేదు, ఫార్మాలిటీగా తాయిలాలేస్తున్నారు. మరి గత ప్రభుత్వం చూస్తే కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తే ప్రతి ఒక్క రాజకీయ పార్టీ నాయకులందరూ కూడా ఖాళీ కుర్చీలో ఉన్నాయి, నిధులు ఏవి అని ఎగతాళి చేశారు. మేము అనుకున్నాము కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చాము, ఎందుకంటే మా కార్పొరేషన్లకి వెంటనే నిధులు ఇచ్చి మా అందరిని ఆదుకొని మా ఎదుగుదలకు కృషి చేస్తారని మేము అనుకున్నాం. అది ఈ రోజు వరకు కార్పొరేషన్లు వేయడానికి సంవత్సరం టైం పట్టింది, మరి నిధులైతే కేటాయించిన దాఖలాలు ఏమి లేవు. అదేవిధంగా బీసీ విద్యార్థుల మీద డ్రగ్స్కి అలవాటు చేసే ఈ డ్రగ్స్ మాఫియా మరి ప్రభుత్వం రాగానే పూర్తిగా అణిచివేస్తానని చెప్పిన సందర్భాలు మనందరం చూసాం. మరి ఈ రోజుకు కూడా ఈ పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారి మీద ఈ డ్రగ్స్ ప్రయోగాలు ఎక్కువ జరుగుతున్నాయి. ప్రతి ఒక్క సమస్య మీద బీసీలకు ఎక్కడ అన్యాయం జరిగినా కూడా బీసీ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు వారు కేసన శంకర్రావు గారి నాయకత్వంలో ఎవరికి ఎక్కడ ఎటువంటి అన్యాయం జరిగినా కూడా అక్కడ బీసీ సంక్షేమ సంఘం గ్రౌండ్ లెవెల్ నుంచి వార్డు వార్డు నుంచి గ్రామాలు ప్రతి ఏరియాల్లో కూడా కమిటీలు వేసుకుంటూ బలోపేతాన్ని చేస్తూ బీసీలకి ఖచ్చితంగా చైతన్యపరిచే విధంగా మాకు జరుగుతున్న నష్టాలు, మాకు రావాల్సిన వాటాలు విద్యార్థులకి ముందుగా చైతన్యపరిచే విధంగా ఈ సంఘం పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.